తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, జూలై నెలలో ఉండి సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం అంటే ఏంటండి అసలు?
ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొన్ని ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. దానికి కారణం ఏంటంటే దశమ స్థానంలో గురువు యొక్క సంచారం ఒకటి, దానితో పాటు వాళ్ళకి కొన్ని గ్రహస్థితి యొక్క అనుకూలత పరంగా వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే డబ్బు సంపాదించటంలో, పెట్టుబడి పెట్టడంలో జూలై మాసం అనేది అనుకూలంగా ఉంది వాళ్ళకి. మనకి గ్రహస్థితిని ముందుగా మనం పరిశీలన చేస్తే సింహరాశి వాళ్ళకి సప్తమ స్థానంలో శని, అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం, నవమ దశమాల్లో కుజుడు యొక్క సంచారం. ఇక్కడ నవమ దశమాలు అంటే ఏంటంటే 9వ స్థానంలో కుజుడు ఉంటాడు. మళ్ళీ జూలై మధ్యలో మళ్ళీ రాశిలో మారుతాడు, వృషభ రాశిలోకి మారిపోతాడు. అలానే ఇక్కడ రవి కూడా మిథున రాశిలో ఉంటాడు. అంటే రవి వచ్చేటప్పటికల్లా రాశ్యాధిపతి ఏకాదశ స్థానంలో ఉండటం, మళ్ళీ ద్వాదశంలోకి వస్తాడు. అక్కడ రవి బుధుల శుక్రుల యొక్క సంచారం, ద్వితీయంలో కేతు యొక్క సంచారం ఉండటం వల్ల ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మనం చూస్తే విజయ మార్గాల్లో వెళ్ళే అవకాశం ఒకటి ఉంటుంది. ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంటుంది. ఇక్కడ అనుభవాలు, కీర్తి ప్రతిష్టలు, అలానే కొన్ని పరిస్థితులు అనుగుణంగా ఉండటం ఒకటి, విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు, పోటీ పరీక్షల్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో కొన్ని మిశ్రమైన ఫలితాలు, అనుకున్న పనులన్నీ కూడా సాధించాలని ఒక ఆలోచనలు ఒకటి ఉండటం ఒకటి, ఆదాయంలో కొంత భాగాన్ని ఖర్చు చేసే అవకాశం ఒకటి ఉంటుంది. ఆలోచించకుండా పెట్టుబడులు మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదు.
జూలై నెలలో పెట్టద్దండి సింహరాశి వాళ్ళు పెట్టుబడులు అనేవి?
జూలై నెలలో, సింహరాశి జూలై నెలలో పెట్టకూడదు. పెట్టకూడదు అంటే ఆలోచన చేసి పెట్టాలి.
ఓకే, తొందరపడి ఇంకా.
ఆకస్మికంగా కొంతమంది మీద పడతారు. మీద పడటం వల్ల పెట్టండి పెట్టండి అనటం వల్ల కూడా ఆర్థిక పరంగా నష్టం జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే సమతుల్యమైన పోషక ఆహారం తీసుకోవాలి. అలానే దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు, కానీ కొంత వ్యాపకాలు ఎక్కువగా ఉంటాయి విద్యార్థులకి. రకరకాల క్రికెట్ ఇలాంటివన్నీ కూడా ఆడాలని వ్యాపకం ఒకటి ఉంటుంది. ఆ వ్యాపకాన్ని కొంచెం తగ్గించుకొని, ఈ కాలంలో సెల్ ఫోన్లు రకరకాల ఉంది, ఆ వ్యాపకాలు తగ్గించుకొని ముందుకు వెళ్ళటం అనేది మంచిది. అయితే సింహరాశి వాళ్ళ గ్రహస్థితి అయితే అనుకూలంగా ఉంది. ఇక్కడ అనుకూలం లేదంటానికి వీల్లేదు, కానీ సప్తమ స్థానంలో శని ఉన్నాడు, అష్టమంలో రాహు ఉన్నాడు. అంటే అష్టమంలో రాహు ఉండటం వల్ల ఏంటంటే ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి.
దానితో పాటు ఏకాదశం రవి ఉండటం వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉండటం, వివాహపరంగా ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అనుకున్న పనులన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి.
అంటే ఇప్పుడు విద్యార్థులకి విదేశీయానం ఉందంటారండి?
అంటే విద్యార్థులకు విదేశీయానం అనేది లేదు అంటే ప్రయత్నం చేసినా కూడా విఫలమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
లేదు జూలై నెలలో.
ఆస్తి కొనుగోలు చేయటం, ప్రాపర్టీస్ కొనుగోలు చేయటం, కుటుంబ ఆస్తులను బాగా పెంచుకునే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే కోర్టు సమస్యల పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఏదో ఒక భావన కలుగుతుంటుంది, అంటే నేను ప్రయత్నం చేయలేకపోయాను, ఏది కూడా జీవితంలో నేను ముందుకు వెళ్ళలేకపోయానని ఒక ఆలోచన అనేది మారుతూ ఉంటుంది. అంటే ఆలోచన మారటం అంటే ఏంది, జీవితంలో మనం విజయం సాధించాలంటే ఏంటంటే కొన్ని విషయాలను వదిలేసుకోవాలి.
అవును.
అంటే జీవితంలో మనం ఏం తప్పు చేస్తున్నాం, ఏం పొరపాటు చేస్తున్నాం, చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి, అలాంటి విషయాన్ని మనం ఆలోచన చేసుకొని ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఏంటంటే ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఇప్పుడు శుభకార్యాలు జరిగే అవకాశం ఉందా అండి జూలై నెలలో వీళ్ళకి?
అంటే వీళ్ళకి శుభ కార్యక్రమాలు పాల్గొనే అవకాశాలు ఉంటాయి, కానీ జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి శుక్రుడు పెద్దగా అనుకూలంగా లేడు ఇక్కడ. అంటే కళత్రకారకుడు ఆకారకుడు శుక్రుడు అవసరం ఇక్కడ. గురుబలం మధ్య రకంగా ఉంది. ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతున్నా కూడా వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఆస్తులు పెరిగితే కోర్టు సమస్యలు పరిష్కారం చేయబడుతున్నాం, ఆర్థిక స్థితిగతి కూడా మెరుగుపడుతుంటుంది. కానీ ఏదో ఒక విషయంలో మటుకు నేను చేయలేకపోయాను, నన్ను రికగ్నైజ్ చేయలేకపోయారు, గుర్తింపలేకపోయారు, నాకు కొన్ని అవమానాలు జరుగుతున్నాయని మానసికంగా క్షోభ అనుభవించే అవకాశం ఒకటి ఉంటుంది. ఆ క్షోభను తగ్గించుకోవాలి. ఎవడో ఏదో అన్నాడని క్షోభ కాదు, కానీ వృత్తిపరంగా మటుకు నిర్ణయం కాదు అయితే వీళ్ళకి. వృత్తిపరంగా నేను ఇది చెయ్యాలి, ఇది సక్సెస్ కావాలి, నేను ఇది చేస్తే బాగుంటాను, రోడ్ మ్యాప్ కరెక్ట్ తెలియదు. అంటే చేయటం అనేది ఏదో ఒకటి చేస్తుంటారు, ఏదో ఒకటి చేసి నష్టపోకూడదు కదా జీవితంలో.
అవును.
మనం చేసే ప్రయత్నం అనేది కరెక్ట్గా ఉండాలి, నష్టపోకుండా ఉండటం అనేది చాలా మంచిది. అక్కడ మనం ఏదో అనవసరంగా నష్టపోయాము, ఇది చేస్తున్నాం అంటే గుడ్డిగా చేస్తుంటారు కొంతమంది, బ్లైండ్గా. బ్లైండ్గా చేయకూడదు. మనకి ఏదైతే వృత్తి అనేది అనుకూలంగా ఉంటుందో ఆ వృత్తిలోనే సహకరించి మనం ముందుకు వెళ్తే సెట్ అయ్యేది ఏదైతే ఉంటుందో దానిలోనే వెళ్ళాలి.
మనకి సెట్ అయ్యేది ఇంకా.
అనవసరమైన విషయాల్లో కానీ రిస్క్ చెందకూడదు. అంటే ఆర్థిక పరంగా లావాదేవీల్లో కూడా రిస్క్ చెందకుండా ఉండటం మంచిది. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళాలి.
అంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా విష్ణువుని పూజ చేయటం ఒకటి. ఓం నమః శివాయ పంచాక్షరి చేసి తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్కారం అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.